నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజలు, అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలి. పునరావాస కేంద్రాల్లో ఎలాంటి లోటు రావద్దు. మణుగూరులో ముంపు ప్రాంతాల్లో పర్యటించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మరియు ఎస్పీ రోహిత్ రాజ్. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం దృష్ట్యా జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయని, ఈ నేపథ్యంలో ప్రజలు, అధికార యంత్రాంగం నిరంతరం అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో వరద ముంపుకు గురైన ప్రాంతాలను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్తో కలిసి ఆదివారం ఉదయం పరిశీలించారు. అనేక లోతట్టు ప్రాంతాల్లో మోకాళ్ల లోతు భారీ వరద నీటిలో నడిచి మరీ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, జిల్లాలో ఊహించని దానికంటే భారీ వర్షపాతం నమోదైందని, దానివల్ల లోతట్టు ప్రాంతాల్లో భారీగా వరద పోటెత్తిందని అన్నారు. శనివారం రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి మణుగూరు పట్టణంలోని పలు ప్రాంతాలు జలమయమయ్యాయని, ముంపు ప్రాంత ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు చేపట్టారని చెప్పారు. గర్భిణీ స్త్రీలకు ఇబ్బందులు కలగకుండా వారిని ముందే సురక్షిత ప్రాంతాలకు తరలించామని, అదేవిధంగా నూట ముప్పై మంది చిన్నారులను ఆశ్రమ పాఠశాలలోని పునరావాస కేంద్రంలో ఉంచామని చెప్పారు. వీరందరికీ ఆహారంతో పాటు ఇతర తినుబండారాలను అందిస్తున్నామని తెలిపారు. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప ముంపు ప్రాంతాల్లో ఉండేవారు బయటికి రావద్దని సూచించారు. చెరువులు, వాగులు పొంగుతున్నాయని, వ్యక్తులు ఎవరు కూడా సాహసించి రహదారులపై ప్రవహించే వరద ప్రవాహాన్ని దాటే ప్రయత్నం చేయొద్దు అన్నారు. వరదలు తగ్గిన తర్వాత అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ సిబ్బంది పారిశుద్ధ కార్యక్రమాలను వెంటనే చేపట్టాలని సూచించారు. కాచి వడపోసిన నీటిని మాత్రమే త్రాగాలని, నిల్వ ఉన్న ఆహార పదార్థాలను తినకుండా వేడి పదార్థాలను మాత్రమే స్వీకరించాలని చెప్పారు. Singareni, D R D A, municipal, revenue, irrigation అధికారులతో మాట్లాడి మణుగూరులో వరద సమస్యకు గల కారణాలను నివారించేందుకు చర్యలు తీసుకుంటామని ప్రజలకు హామీ ఇచ్చారు. కలెక్టర్ వెంట మణుగూరు డీఎస్పీ, తహసీల్దార్, స్థానిక అధికారులు ఉన్నారు. Reporting S R seven T V News, Telangana state incharge.
So అట్లానే పాల్వంచ ప్రాంతంలో కూడా ఎనంబైలు వెదర్ స్టేషన్ ఏదైతే ఉందో అక్కడ కూడా హండ్రెడ్ ఎంఎం కంటే ఎక్కువ వర్షం పడింది. సో నిన్న సాయంత్రం నుంచి అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం దట్ దయచేసి అనవసరంగా ఎక్కడ బయట పోవద్దు. తర్వాత అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. మన local police and revenue team, అదేవిధంగా గ్రామ పంచాయతీ అండ్ మున్సిపాలిటీ రాత్రి మూడు గంటల నుంచి యాక్టివ్గా పనిచేస్తున్నారు ఫీల్డ్లో. సో ప్రెగ్నెంట్ మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సేఫ్గా అక్కడి నుంచి తరలించడం జరిగింది. ఇప్పుడు ఒక నూట ముప్పై పిల్లలు అక్కడ ఆశ్రమ్ స్కూల్లో ఆ, రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్నారు. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ అరేంజ్మెంట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎక్కడైనా ఆ, ఇంట్లో బియ్యం తడిసిపోయింది లేదా వాళ్ళు వంట చేసే అది ఆ, పరిస్థితుల్లో లేరు, వాళ్ళ కోసం ఫుడ్ అరేంజ్మెంట్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇట్లాంటివి సంఘటనలు మనకి ఆ, మనం కేరళ కూడా వాయనాడ్ కూడా చూసి ఉన్నారు. ఐదు వందల కంటే ఎక్కువ, ఐదు వందల ఎంఎం కంటే ఎక్కువ అయింది. సో దీనికి ఒక టాపోగ్రఫీ చూసుకొని ఎక్కడ నీళ్ళకి మనం చిన్న చిన్న వాగులకి అరికట్టి అక్కడనే నీళ్లు ఆపేయాలని ప్రయత్నాలు చేయాల్సి ఉన్నాయో అది తప్పకుండా ఈ సీజన్లో మేము చేస్తాము. ఈ శీతాకాలం అంతా డిఆర్డిఏ డిపార్ట్మెంట్ స్టడీ చేసుకొని దీనికి ఎట్లా ఆపి పెట్టాలో అది చూస్తాము. తర్వాత డైవర్షన్స్ గురించి కూడా కొన్ని సలహా సలహా ఇచ్చారు, ఆ, స్థానికులు సలహా ఇచ్చారు, అది కూడా మేము పరిశీలిస్తాము. సో జనాలకి నా ఒకటే విజ్ఞప్తి ఉంది దట్ ఇప్పుడు నెక్స్ట్ వరద వచ్చి అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి గ్రామ panchayat, municipality bleaching powder, lime powder వాళ్ళకి లెక్క పెట్టేసి అంది అందరికీ క్వాంటిటీ చెప్పడం జరిగింది. ఇంట్లో మా విజ్ఞప్తి ఏముందంటే ఈ కొంతకాలం ఆ, నీళ్లు ఉడకపెట్టి తర్వాత ఫ్రెష్ ఫుడే అందరూ తీసుకోవాలని నా రిక్వెస్ట్ ఉంది.
సింగరేణి ఓబీగుట్టల నుంచి వరద నీరు వస్తుందని ప- మణుగూరు పట్టణ ప్రజలు ఎప్పటి నుంచో ప్రతి వర్షాకాలం సీజన్లో ఈ సమస్య వస్తుంది సార్. కాకపోతే ఏంటంటే దానికి సింగరేణి అధికారుల నుంచి కానీ మేము వదలలేదంటున్నారు. కొంచెం దానిపై మీ దృష్టి ఏమన్నా?
రైట్, సో దీనికి అయితే ఆ, ఎవరు ఏం మాట్లాడారో లేదా ఎవరు ఎన్- ఏమన్నారో అట్లా పోకుండా దానికోసం మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్, తర్వాత survey department, geological survey department వీళ్ళందరికీ మేము ఆ, ఈ ఒక టీంని ఏర్పాటు చేసుకొని బరాబర్గా ఫ్లో ఎక్కడి నుంచి వస్తుంది అది ఐడెంటిఫై చేస్తాం. ఎందుకంటే వర్షం పడితేనే మనకి తెలుస్తుంది నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది. సో ఇట్లా జరిగింది కాబట్టి మనకి ఒక అవకాశం దొరికింది దానికి సరి చేయడానికి. సో తప్పకుండా సింగరేణి ఆఫీసర్స్తో ప్లాన్ చేసుకొని ఆ సమస్య మళ్ళీ రాకుండా చూస్తాం.
Okay sir, okay.